ZB9 news కి స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల పట్టణంలో శ్రీ అక్షర ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఘనంగా శ్రీకృష్ణుని జన్మదిన వేడుకలు శ్రీ అక్షర స్కూల్ చైర్మన్ గడిపూడి శ్రీరామ్, కరస్పాండెంట్ సెక్రటరీ రామారావు ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా శ్రీకృష్ణుని జన్మదిన వేడుకలు నిర్వహించారు. బాలికలు గోపిక వేషధారణలో, బాలురు శ్రీకృష్ణ వేషధారణలో అలరించారు. చిన్నారులు శ్రీకృష్ణ గోపిక వేషధారణలో నృత్యాలు చేసి చూపరులను ఆకట్టుకున్నారు. అనంతరం ఉట్టి కొట్టే కార్యక్రమం నిర్వహించారు.
Ramya madam. Madam, are you ready? Krishnakumari గారు. A student.